देवर की सूरत तो देख सकते नहीं हमें, ऐसा मार को छोड़ डाली उनको। इनको सबको क्या मारी उन्होंने, इतना मारी, हमारे हालत क्या होते ही देखो। हम रह सकते नहीं घर में, डर को रहते ही, हमें दरवाजे लगा ले रहते हैं, बच्चे किसे जाने देते नहीं बाहर हो। हम मेरे शौहर इलेक्शन जीते सो दिन से शुरू करी उन्होंने कहानी, किसके के ऊपर हम हमको टच है सो वाले के ऊपर उन्होंने ये करे सोचो हमको छेड़ लेते हैं बार बार। औरत के ऊपर हाथ उठाए उन नामर्दा उन्हों, नामर्दा के तो नामर्दा उन्हों, हमारी औरत के ऊपर हाथ उठाए उन्होंने। हमको इंसाफ होना चाहिए एसपी सर, हमको इंसाफ होना, हमको इंसाफ दिलाओ तुम्हें।
ఇప్పుడు మీకు ఎన్ని కుట్లు పడినాయి?
వచ్చినాము. పదిహేడు కుట్లు పడినాయి నాకు.
పదిహేడు కుట్లు. బ్లడ్ ఎంత?
మా వానికి ఎనిమిది కుట్లు పడినాయి.
మీ పదిహేడు కుట్లు బ్లడ్ ఎంత వెళ్ళిపోయింది మీకు?
బ్లడ్ చాలా ఫోర్టీన్ పర్సెంట్ ఉండే బ్లడ్ కు ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది నాకు ఈరోజు.
ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది. ప్లస్ మీ ఆ అబ్బాయికి ఎనిమిది కుట్లు పడినాయా?
ఎనిమిది ఏడు ఎనిమిది.
వీళ్ళిద్దరు కాక మీ ఇద్దరు కాకుండా ఇంకా దెబ్బలు తగిలిన వాళ్ళ పేరు
మా మేమిద్దరు కాక మా మూడో అన్న ఖలీల్ అనే అతను మూడో అన్నకు చాలా సీరియస్. అది సీరియస్ మ్యాటర్ అయిపోయి ముఖం మూతి అంతా వాసిపోయి ఇదంతా డ్యామేజ్ అని రాడ్లతో కొట్టినారు.
ఆయనకి ఎక్కడ దెబ్బ తగిలింది? దేంతో కొట్టారు ఆయన? రాళ్ళు.
రాడ్లు, కట్టెలు, రాడ్లు, కత్తులు కూడా ఉన్నాయి వాళ్ళతో. వాళ్ళ దగ్గర కత్తులతో ఎవరి మీద దాడి చేశారో లేదో మనకైతే గుర్తులేదు. రాడ్లతో అయితే కొట్టడం జరిగింది.
వాళ్ళు రాళ్ళతో కొట్టిన ఆయన పరిస్థితి ఎలా ఉంది? ఖలీలా ఆయన పేరు?
సీరియస్ సీరియస్ మ్యాటర్.
సీరియస్ గా ఉందా?
వాళ్ళు కర్నూలు కిమ్స్ లో ఉన్నారండి ఇప్పుడు.
కిమ్స్ లో ఉన్నారా?
ఈ గలాటకు మనకు అటువంటి సంబంధం అనేది లేదండి. ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా వచ్చిన ఫేక్ కాల్ అది. ఆ ఫేక్ కాల్ ద్వారా వచ్చిన కంప్లైంట్ ఏదన్నా ఉంది ఏముందో అది మనకైతే తెలియదు. అది ఎవరికో కాల్ పోయిందంట. వాళ్ళు వచ్చేసి వీళ్ళ మా మామ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఆడ నచ్చజెప్పి వాళ్ళని పంపించడం జరిగింది. మళ్ళా ఉదయాన్నే ఇలా ఫుల్లుగా తాగేసి రావడం అనేది తప్పు కదండి అని చెప్పి వాళ్ళ మామ చిన్నాయనకు చెప్పడం జరిగింది. వాళ్ళ చిన్నాయన అది తప్పే కదా అని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చెప్పడము, వాళ్ళు మళ్ళా అది తాగేసి నువ్వు మా చిన్నాయనకు ఎందుకు చెప్తావు, అలా ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ మనమే మాట్లాడదాం కదా, చూసుకుందాం కదా, ఇప్పుడు నువ్వు ఇంత ధైర్యం ఉంటే నువ్వు నువ్వు ఏమన్నా ఉంటే నువ్వు ఏమన్నా చేద్దాం అనుకుంటే చెప్పు, నువ్వు వచ్చేసేయి నా దగ్గరికి, లేదంటే నువ్వు ఏడున్నావు చెప్పు నేనే వస్తా చూసుకుందాం మేమే ఇద్దరం అని బెదిరించడం జరిగింది స్టార్టింగ్. ఇది సోమవారం జరిగింది. సోమవారం జరిగింది, అయిపోయింది. మంగళవారానికి మధ్యాహ్నం వరకు అట్లా జరగడం జరిగింది. వాళ్ళు ఫోన్లు చేయడం జరిగింది. సాయంత్రం ఐదు ఐదున్నర టైం ఆ సమయంలో వాళ్ళు ఇద్దరు వచ్చేసి బషీర్ అనే పిల్లని షెడ్ దగ్గరికి రావడం జరిగింది. ఆడికి వచ్చి వాడిని కొట్టడం జరిగింది. ఆడ కొట్టింది ఒక ఎత్తు అయితే మనం మన నేను మా అన్న వాళ్ళు ఇడిపించినాము అంతే.
మీరు ఓన్లీ ఇడిపించడానికి పోయారా?
ఇడిపించి దానికి పోయినాము, ఇడిపించినాము, ఆడ అయిపోయింది. మళ్ళా వాళ్ళు ఏదో సాయం కోసం తోడు రమ్మని చెప్తే స్టేషన్ దగ్గరికి మా రెండు అన్న సాబీర్ హుస్సేన్ అనే అతను రెండు అన్న స్టేషన్ దగ్గరికి ఊరికి తోడు కోసం పోతే ఆయనకు బెదిరింపు కాల్స్, ఫోన్లు చేయడము, నువ్వు నీకు విషయం దీని ఈ మ్యాటర్కి సంబంధం లేదు కదా, నువ్వు స్టేషన్ కాడికి ఎందుకు పోయినావు అని ఆయనకు బెదిరింపు చేయడం జరిగింది. దాని తర్వాత ఇదంతా మనసులో పెట్టుకొని ఈ రోజు నిన్న అనగా నిన్న మధ్యాహ్నం జరిగింది ఏమంటే, ఫుల్గా తాగేసి మా ఇంటి దగ్గరికి వెళ్ళారు. మాకు సంబంధం లేని విషయం అండి ఇది. మా ఇంటి దగ్గరికి వెళ్ళి
ఇంతకు ముందు మీకు వాళ్ళకి ఏమైనా గలాటాలు ఉన్నాయా?
స్టార్టింగ్ నుంచి ఫుల్ ఆపోజిట్ అండి మనకు వాళ్ళు. మనము ఎవరు ఇచ్చినా కూడా మనమే సాక్రిఫైస్ చేసేసి మనమే డౌన్ అయిపోయి వదిలేస్తాం.
మీరే తగ్గి
మనమే మా మేమే తగ్గిపోతాం. మా మీ వద్దు గలాటాలకు పోము.
గలాటాలు వద్దని.
మా మా హిస్టరీ అంతా చూసుకొని మీరు ఎవరికి అడిగినా సందులో
ఇంతవరకు ఎక్కడే కానీ మీకు పోలీస్ స్టేషన్ లో కేసులు కానీ
ఏ టు స్టేషన్ అడుగు పెట్టిన రోజు లేదు మనం.
మీరు అలాంటి మీకు ఇలా గలాట ఎలా వచ్చింది మళ్ళా?
అది కావాలని చేసినది అండి, కుట్ర. అది కుట్ర కావాలని చేసి మా మీద మా కుటుంబం మీద వాళ్ళు కక్ష కట్టుకొని ఉన్నారు.
కుట్ర
వాళ్ళు ఏమన్నా ఏం చేయాలనుకున్నా కూడా వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ ఇద్దరు ఉన్నారు. అతను దాదాపీర్ అనే అతను, రసూల్ అనే అతను, వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసుకొని వాళ్ళు వాళ్ళని చూసుకొని మాత్రమే వీళ్ళు తెగించి వస్తా ఉన్నారు అనమాట.
అవునా?
ఈ రోజు నిన్న జరిగింది ఏమంటే, నిన్న జరిగింది
వార్డ్ మెంబర్ అయినప్పటి నుంచి ఈ గొడవలు స్టార్ట్ అయినాయి.
పోయినసారి ఎలక్షన్లు పంచాయతీ ఎలక్షన్లలో మా అన్న గెలవడం జరిగింది. మా అన్న గెలిచినప్పటి నుంచి ఇవన్నీ కక్ష సాధింపులే.
చేశారు వాళ్ళు. కొట్టి వచ్చింటే ఆడికి సర్దుకొని మేమే ఎన్నికి వెళ్ళిపోయినాము.
ఎప్పుడు మేమే తగ్గుతా వచ్చినామండి, ఎప్పుడు మేమే తగ్గుతా.
ఇప్పుడు మీకు ఎన్ని కుట్లు పడినాయి?
పదిహేడు కుట్లు పడినాయి.
పదిహేడు కుట్లు. బ్లడ్ ఎంత?
వానికి ఎనిమిది కుట్లు పడినాయి.
పదిహేడు కుట్లు బ్లడ్ ఎంత వెళ్ళిపోయింది?
బ్లడ్ చాలా ఫోర్టీన్ పర్సెంట్ ఉండే బ్లడ్ కు ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది.
ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది. ప్లస్ మీ ఆ అబ్బాయికి ఎనిమిది కుట్లు పడినాయి.
ఏడు
వీళ్ళిద్దరు కాక మీ ఇద్దరు కాకుండా దెబ్బలు తగిన వాళ్ళు
మా మేమిద్దరు కాక మా మూడో అన్న ఖలీల్ అనే అతను మూడో అన్నకు చాలా సీరియస్. అది సీరియస్ మ్యాటర్ అయ్యి
ఆయనకి ఎక్కడ దెబ్బ తగిలింది?
ముఖం మూతి అంతా వాసిపోయి ఇదంతా డ్యామేజ్ అని.
దేంతో కొట్టారు ఆయన?
రాడ్లతో కొట్టినారు. రాడ్లు, కట్టెలు, రాడ్లు, కత్తులు కూడా ఉన్నాయి వాళ్ళతో. వాళ్ళ దగ్గర కత్తులతో ఎవరి మీద దాడి చేశారో లేదో మనకైతే గుర్తులేదు. రాడ్లతో అయితే కొట్టడం జరిగింది.
వాళ్ళు రాళ్ళతో కొట్టిన ఆయన పరిస్థితి ఎలా ఉంది? ఖలీలా ఆయన పేరు?
సీరియస్ సీరియస్ మ్యాటర్.
సీరియస్
వాళ్ళు కర్నూలు కిమ్స్ లో ఉన్నారండి ఇప్పుడు.
కిమ్స్ లో ఉన్నారా?
ఇంకొక అతను మా పెద్ద నాయన కొడుకు షరీఫ్ అనే ఒక అతను ఉన్నాడు. అతను అతనికి సంబంధం లేదు. అతను కూడా అతను ఏదో చిన్న పని మీద రావడం జరిగింది. ఇలా జరుగుతానే వాడు తోడు వచ్చినాడు అనమాట. అతన్ని కూడా కొట్టడం కొట్టడము అతను కూడా కింద పడిపోవడం జరిగింది. వాడు సీరియస్. వాళ్ళిద్దరు కర్నూలులోనే ఉన్నారు ప్రజెంట్.
ఇద్దరు కర్నూలులో. ఇంకా మామూలుగా లేడీస్ కూడా కొట్టారని చెప్పాను.
ఆ ఇది జరిగిన తర్వాత మా అన్న కొడుకు తబ్రేజ్ అనే అతను ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళ అమ్మను పిలుచుకొని వస్తా ఉంటే దారిలో ఆ దాదా పేరు వాళ్ళ కొడుకులు ముగ్గురు అక్కడే మన కాలనీలోనే చెక్కల డిబ్బ దగ్గర మన ఆ పిల్లోడు వస్తా ఉండేది చూసి పరిగెత్తుకుంటా పోయి, నా దగ్గర ఎవిడెన్స్ తో సహా ఉంది, సీసీటీవీ ఫుటేజ్ తో సహా ఉందండి. ఏదన్నా మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు అడగండి, నేను చెప్తాను. వాళ్ళు కొట్టేదంతా సీసీటీవీ ఫుటేజ్ తో సహా ఉంది నా దగ్గర.
మీదేం తప్పు, వాళ్ళదే తప్పు అంటారా?
మాది ఎటువంటి తప్పు లేదండి. మేము స్టార్టింగ్ నుంచి మేమే నగ్గుతా వచ్చినాము. స్టార్టింగ్ నుంచి మేము వాళ్ళు కావాల్సికే ఇదంతా రాజకీయ పరంగా ఏదో చేస్తా ఉన్నారనే కుట్ర నాకైతే అనిపిస్తుంది. వాళ్ళు
అంటే మామూలుగా మీ ఇంటి దగ్గరికి వెళ్ళారా? వెళ్ళి ఏమన్నా
మా ఇంటి దగ్గరికి వచ్చింది,
మా ఇంటికి
ఫస్ట్ వెళ్ళింది మీరు ఇంట్లో లేరా అప్పుడు?
మా ఫస్ట్ వచ్చింది మా ఇంటి దగ్గర. నేను ఇంట్లో లేదు, మా భార్య మా భార్య నాకు ఫోన్ చేసి ఎవరో తాగొచ్చి గలాట చేస్తున్నారు ఇంటి దగ్గర అంటే నేను పోతే ఎవరు లేరు, అక్కడికి అప్పటికి వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకొకటి వీధిలో ఎవరికి అడిగినా కూడా మీరు వాళ్ళు చెప్తా ఉన్నారు, వీళ్ళు నిన్నటి నుంచి మీ మీద కక్ష పెట్టుకొని ఉన్నారు, మీకు ఏదో చేయాలనే కుట్రతోనే నిన్నటి నుంచి రాళ్ళు రప్పలన్నీ జమ చేసుకొని ఉన్నారని వీధిలో కూడా చెప్తా ఉన్నారు.
మళ్ళీ మీరు జాగ్రత్తగా ఉండొచ్చు కదా. పోలీస్ స్టేషన్ కేసు
కేసు కూడా సబ్మిట్ చేసి ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్ చేసాము.
రిజిస్టర్ చేశారా? ఎంతమంది ఎంతమంది కొట్టారు మిమ్మల్ని?
నాకు కొట్టింది ఇద్దరు ముగ్గురు నా దగ్గర, నా నేను చూసిన అతను నా వాళ్ళు నాకు కొడతానే నేను స్పృహ తప్పిపోయి పడిపోయినాను.
కింద పడిపోయారు.
ఆ సీసీటీవీ ఫుటేజ్ లో చూస్తే దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు.
మీరు ఎవరన్నా ఎవరినైనా కొట్టారా?
మేము ఒక్కరు కానీ కొట్టలే.
మేము ఎవరిని కొట్టలేదు ఇంతవరకు, ఎవరిని కొట్టలేదు,
మేము ఎట్ట తిరిగి చూసుకుంటున్నాము, వెనక నుంచి కొట్టారు వాళ్ళు మమ్మల్ని.
మేము ఎవరిని కొట్టలేదు.
మిమ్మల్ని పిలిచారా వాళ్ళు మాట్లాడదామని పిలిచారా లేదా మీరే
వాళ్ళు పిలిచలేదు, మేమే పోయినాము.
మేము పోయినామండి, మేమే పోయినాం తగ్గి, ఎప్పుడైనా మేమే తగ్గుతా ఉన్నాం.
మీరే వాళ్ళు పిలిచి?
మేమే వాళ్ళ ఇంటి దగ్గర పోయి మాట్లాడదామని పోతే వాళ్ళు మాట్లాడదాము చేద్దామని చెప్పి ఐదున్నరకు ఏమో ఊర్లో లేరు, ఐదున్నరకు వస్తామని చెప్పినారు. ఐదున్నరకు వచ్చేటోళ్ళు మధ్యాహ్నమే వచ్చి మమ్మల్ని కొట్టిపోతారా?
అవునులే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా దొంగ నా కొడుకులండి.
మీకు ఈ విషయంలో పోలీసుల దగ్గర నుంచి న్యాయం జరుగుతుందా?
నిన్న రాత్రి వరకు
న్యాయం జరుగుతుందండి, జరగాల. ఎటు ఎందుకంటే మా మా తరపున ఎటువంటి తప్పు లేదు, మొత్తం మీకు సాక్ష్యాలతో సహా జరుగుతుంది, జరగాల కదా.
పోలీసుల నుంచి అదే మామూలుగా న్యాయం జరుగుతుందని భావిస్తున్నారా? అవునులేండి.
భావిస్తే భావించడం అంటే ఏందండి, ఇప్పుడు మీకు ఎవిడెన్స్ ఇస్తున్నాము, మీకు మనుషుల్ని చూపిస్తా ఉన్నాము, ఎవిడెన్స్ ఇస్తున్నాము, జరిగింది జరిగినట్టు చెప్తున్నాము, మొత్తం నిజాలే చెప్తున్నాము.
అన్నా వాళ్ళైతే
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.